తెలుసా? మన తల్లిదండ్రులని కొట్టేవారిలా, హింసించేవారిలా, ద్వేషించేవారిలా ఉన్నామండి. మన తల్లిదండ్రులు మనకి ఏదో ఇస్తేనే మనం వాళ్ళని ప్రేమిస్తాం. ఏంటి ఇవ్వకపోతే ఎలాగ ఉంటుంది తెలుసా? ద్వేషించి కొట్టేవాళ్ళు ఉంటాం. అలా ఉన్నదండి ఈ లోకం ప్రజెంట్లో. చూడండి, వాక్యంలోనే మరొక వచనం రాసి ఉంది. నిర్గమకాండం 20వ అధ్యాయం 12వ వచనం. అది చదువుకున్నట్లయితే నీవు దీర్ఘాయుష్మంతుడు అయినట్లు నీ తల్లిని నీ తండ్రిని ప్రేమించు.
నీ దేవుడైన యెహోవా
రెండవది సామెతలు 23-25వ వచనం తొందరగా చూడండి.
నీ తల్లిదండ్రులను నీవు సంతోషపెట్టవలెను.
తల్లిదండ్రులను నీవు సంతోష పెట్టవలెను.
నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను.
నీ తల్లి ఏంటి?
నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను.
నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను. చూడండి ఎంత చక్కని మాట ఉంది. 9 మాసాలు మనల్ని తన కడుపులో పిండము మొదలుకొని మనల్ని తల్లి ఆవేదన ఎంతో మనకి తెలియదండి. అటువంటి తల్లిని మనము సంతోషపరిస్తే, ఆనందపరిస్తే, తల్లిదండ్రులు చెప్పిన మాట వింటే మనం ఏమవుతామండి? దీర్ఘాయుష్మంతులం అవుతామండి. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించాలండి. అదే తల్లిదండ్రులు కొట్టేవారు, తల్లిదండ్రులు దూషించేవారు, తల్లిదండ్రులు ద్వేషించేవారు, తల్లిదండ్రులు నడి వీధిలో నవ్వులు పాలు చేసేవారి పరిస్థితి ఏ విధంగా ఉందో బైబిల్ చెబుతుందండి. ఒకసారి చదువుదాం, చూద్దాం. చూడండి, ద్వితీయోపదేశ కాండం 27వ అధ్యాయం 16వ వచనం.
తన తండ్రినైనను తన తల్లినైనను నిర్లక్ష్యము చేయువాడు శాపగ్రస్తుడని చెప్పగా.
తన చేయువాడు శాపగ్రస్తుడు ఆపండి. చూడండి, మన తల్లిదండ్రులంట నిర్లక్ష్యం చేస్తారు. వారు చెప్పిన మాట వినక, వారికి లోబడక, వారికి ప్రేమించక. అందువల్ల మనం ఏమవుతున్నామో తెలుసండి? శాపగ్రస్తులం అవుతున్నామండి. శాపం అంటే చిన్నది కాదండి. అలాంటిది మనము శాపగ్రస్తులం. దేవుడు చూడండి, తన తల్లి ఆవేదన, తన తల్లి కన్నీళ్ళు, తన తల్లి బాధను చూసి ఆయన సిలువు పైన మరణించి తన తండ్రి యొద్దకు చేరాలని లేఖనంలో రాసి ఉంది. అయినా సరే తన తల్లిని, తన ఆవేదన, తన కన్నీరును తుడచడానికి ఎవరు లేరు.
అందుకనే యోహాను ప్రేమించి తన శిష్యుడు కాబట్టి, తన తల్లిని కరానికి యోహానే చూసుకోగలడు కాబట్టి యోహాను అన్నాడు, ఇదిగో నీ తల్లి. మనం ఏ రీతిగా ఉన్నాం తెలుసా? మన తల్లిని నిర్లక్ష్యం చేసేవాళ్ళం, మన తల్లిదండ్రుల మాటను వినక మన తల్లిదండ్రుల పైన మనం తిరగబడి శాపగ్రస్తులుగా మనం ఉన్నాము. చూడండి.